యేసుక్రీస్తు ప్రబోధానుసారం ఆయన సూచించిన మార్గంలో నడిచేవారే నిజమైన క్రైస్తవులని, తప్పు చేసిన వారిని కూడా క్షమించే గొప్ప గుణాన్ని అలవర్చుకోవాలని ఆ ప్రభువు మనకు బోధించారన్నారు proddatur M L A Rachamallu Sivaprasad Reddy. Municipal ఒకటో వార్డు బొల్లవరంలోని టీసీసీ చర్చి ఆవరణలో క్రిస్మస్ సందర్భంగా పోరెడ్డి సుజాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రిస్టియన్ మహిళలకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా proddatur నియోజకవర్గంలోని క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. బైబిల్ పఠించినంత మాత్రాన, ప్రార్థనలు చేసినంత మాత్రాన మంచివారం కామని, నిజమైన ప్రభు బిడ్డలు కావాలంటే ఆయన చెప్పిన మార్గాన్ని అనుసరించినప్పుడే అది సాధ్యమవుతుందని ఎమ్మెల్యే రాచమల్లు చెప్పారు. క్రీస్తు చెప్పినట్లు తనకు అపకారం చేసిన వారిని కూడా క్షమించి అక్కున చేర్చుకున్నానన్నారు. పోరెడ్డి సుజాత ఫౌండేషన్ నాలుగేళ్లుగా బొల్లవరం ఒకటో వార్డులోని అన్ని వర్గాల వారికి పండుగ కానుకలు పంపిణీ చేస్తోంది. క్రిస్మస్ సందర్భంగా ఈ ఏడు వార్డులోని సుమారు మూడు వందల మంది క్రిస్టియన్ మహిళలకు చీరలను క్రిస్మస్ కానుకగా పంపిణీ చేసి క్రిస్మస్ కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ycp రాష్ట్ర అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ క్రిస్మస్ కానుకల పంపిణీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, ycp కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోరెడ్డి నరసింహారెడ్డి మాట్లాడుతూ బొల్లవరం ఒకటో వార్డులోని అన్ని వర్గాల వారికి సాయం అందిస్తూ వార్డు అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. రంజాన్కు ముస్లింలకు, క్రిస్మస్కు క్రైస్తవులకు, సంక్రాంతికి హిందూ మహిళలకు అందరికీ చీరలు, ఇతర కానుకలు పంపిణీ చేస్తున్నామన్నారు. సంక్రాంతి పండుగన అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. వార్డులోని అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందేలా చూస్తున్నామని చెప్పారు. ఒకటో వార్డులో ప్రభుత్వం తరపున అన్ని సంక్షేమ కార్యక్రమాలు సుమారు ముప్పై రెండు కోట్లకు పైనే అందజేసినట్లు పోరెడ్డి నరసింహారెడ్డి ఈ సందర్భంగా చెప్పారు. బొల్లవరంలోని ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తెస్తే పరిష్కరిస్తామన్నారు. ఈ క్రిస్మస్ కానుకల పంపిణీ కార్యక్రమంలో ycp పట్టణాధ్యక్షురాలు కోనేటి సునంద, మాజీ కౌన్సిలర్ శౌరి సుభాష్ రెడ్డి, కాకర్ల నాగశేషారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము మేము పోరెడ్డి సుజాత ఫౌండేషన్ తరఫున ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ కానుక శారీస్ పంపిణీ కార్యక్రమం మేము ఇది మూడో సంవత్సరం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, మేము పోరెడ్డి సుజాత ఫౌండేషన్ పెట్టిన తర్వాత మన రంజాన్ పండుగ రోజు రంజాన్ కానుకని అని చెప్పేసి మైనార్టీ వాళ్లకు అంటే ముస్లిమ్స్ సోదరులకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మీకు కూడా క్రిస్మస్ కానుక శారీస్ పంపడం జరుపుతున్నాం. అలాగే రేపు సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతి పండుగ రోజు కూడా అంటే ఒక సంక్రాంతి పండుగ ఒక నాలుగు రోజుల ముందు హిందువులందరికీ కూడా వాటి వాళ్ళకు కూడా మేము కూడా శారీస్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమం ఈ యొక్క క్రిస్మస్ కానుక, ముస్లిం కానుక, సంక్రాంతి కానుక కాకుండా ఎన్నో కార్యక్రమాలు చేస్తా పోతూ ఉన్నాం. ఇంకా కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. ఇంకా చేస్తా కూడా పోతామని చెప్పేసి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాం. మేము నిర్ణయించుకున్నాం. ఆ కార్యక్రమాలు కూడా మీకు అందరికి కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ కానుక అంటే క్రిస్మస్ కానుక ఇస్తున్నాము, అయినా కూడా మీకు ఒక మాట చెప్పాలి. ఎందుకంటే త్వరలో ఒక మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. ఈ ఎలక్షన్లో మీకు అందరికి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందుతూ ఉన్నాయి. ఎక్కువగా మన బొల్లారంలోనే దగ్గర దగ్గర ముప్పై ముప్పై రెండు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు మనకందరికి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్ కూడా మీ అందరికి కూడా పంచడం జరిగింది. అలాగే proddatur సంబంధంగా వస్తే మన ప్రీతం నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు మన proddaturకు చేస్తూ ఉన్నారు. మీకు అందరికి తెలుసు. మార్కెట్ అయితేనేమి, అలాగే పైప్ లైన్ సంబంధించిన వాటర్ పైప్ లైన్, ఇప్పుడు మన బొల్లారం నుంచే వాటర్ పైప్ లైన్ అంతా కూడా.
క్రిస్మస్ శుభాకాంక్షలు తల్లి. పేరు పేరున బొల్లవరం గ్రామానికి సంబంధించిన ప్రతి క్రైస్తవ కుటుంబ సభ్యులకు, సోదరులకు, సోదరిమణులకు నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. లోకరక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెనల చేత మీ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించాలని, ఆత్మతృప్తితో మీ బిడ్డలతో సంతోషంగా మీరు జీవించాలని యేసు నామమున మీ అందరి పేరున ప్రార్థన చేస్తా ఉన్నా తల్లి. బాగా మతికి పెట్టుకోండి, క్రైస్తవ మతం చాలా పవిత్రమైంది. లోకరక్షకుడైన ప్రభువు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లోకరక్షకుడైన ఆ ప్రభువు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు. మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు బైబిల్ అంతటికి నేను ప్రతిసారి చెప్తా ఉన్నా మీకు. నేను అది పాటించండి, పాటించండి, పాటించండి అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు. లోకరక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు. మన తోటి వారందరికీ సహాయం చేయమని చెప్తున్నాడు, సేవించమని. మన పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన దరిచేరిన మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు. ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో, ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో, అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలు. ముప్పై ఆరు సార్లు బైబిల్ చదివితే నువ్వు క్రైస్తవుని కాదు. ప్రార్థనా మందిరం లేక ముప్పై రెండు సార్లు పోతే నువ్వు కాదు. క్రైస్తవ మతంలో పుట్టేనే క్రైస్తవ బిడ్డవు కాదు. నేను క్రైస్తవ మతంలో పుట్టకపోయినప్పటికీ కూడా లోకరక్షకుడైన ప్రభు చెప్పిన ఆ మూడు మాటల పట్ల విశ్వసనీయత కలిగిన మనిషిగా, ఆ మాటలను ఆరాధించే ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా. అందరినీ ప్రేమిస్తా ఉన్నా. నేను నా చేతనంత సహాయం అందరికీ చేస్తా ఉన్నా. నా పట్ల అనుచితంగా ప్రవర్తించినా కూడా పశ్చాత్తాపంతో నా దరి చేరితే విశాలమైన హృదయంతో ఆ ప్రభువును స్మరించుకొని క్షమించగలుగుతా ఉన్నా. నేను క్రైస్తవ బిడ్డను, మీరు కాదు తల్లి, నేను క్రైస్తవ బిడ్డను. ఈ లక్షణాలు ఎవడుకుంటే వాడే క్రైస్తవుడు. ఇదే నిజంగా మనం లోకరక్షకుడైన ఆ ప్రభువు పట్ల విశ్వాసం కలిగి ఉండే మనుషులం. ఇది పెంచుకోండి. ఇది మనం పెంచుకోవడమే కాదు, మన బిడ్డలకు అలవాటు చేయండి తల్లులారా, మన బిడ్డలకు అలవాటు చేయండి. మంచి మాటలు నేర్పించండి, అందరినీ ప్రేమించమని నేర్పించండి, తోటి వారికి సహాయం చేయమని చెప్పండి, తప్పు చేసిన వారిని సైతం క్షమించమని చెప్పండి. లోకరక్షకుడైన ప్రభువు పాపులను సైతం క్షమించగలిగినాడు, పాపులను సైతం క్షమించగలిగినాడు. ఎక్కడా లేదు ఈ మాట, ఏ ఏ పుస్తకంలో లేదు, బైబిల్లో మాత్రమే ఉంది. పాపులను సైతం క్షమించండి, క్షమిస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది, బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది, లోకరక్షకుడైన కరుణామయుడైన అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకొని పోవాలి. అప్పుడే నిజంగా క్రిస్మస్, నిజంగా క్రైస్తవుల. అట్లా కాకుండా మనం వేరుగా జీవించగలిగితే వచ్చిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సదా ఆ లోకరక్షకుడైన ప్రభువు ఆశీస్సులతో ఈ బొల్లవరం గ్రామ ప్రజల యొక్క సేవలో నరసింహారెడ్డి అన్న కుటుంబము మేము సదా మీకు సేవకులమై ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు.